మున్సిపల్ చైర్మన్ సుధీర్ కి సంబంధించిన ప్రియా నర్సింగ్ హోమ్ పై టీడీపీ నాయకులు దాడికి పాల్పడ్డారు. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ చైర్మన్ సుధీర్ కు సంబంధించిన ప్రియా నర్సింగ్ హోమ్ పై టీడీపీ నేతలు దాడికి పాల్పడ్డారు. ఆసుపత్రిపై రాళ్లతో దాడి చేసిన వైనం. టీడీపీలో మున్సిపల్ చైర్మన్ సుధీర్ చేరుతారనే ప్రచారంతో ఆగ్రహానికి గురైన టీడీపీ నేతలు ఆసుపత్రి అద్దాలను ధ్వంసం చేశారు.
రాసలీలు సుధీర్, రాసలీలు సుధీర్. మున్సిపాలిటీ ఎలక్షన్ జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఆయన గవర్నమెంట్ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని దౌర్జన్యాలు, భౌతిక దాడులంతా చేసి ఆయన ఏ విధంగా ఇనామినేషన్ చేసుకునేది కానీ ఏ విధంగా గెలిచారని కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు గతి లేకుండా చంద్రబాబు నాయుడు కాళ్ళు పెట్టుకొని మమ్మల్ని కాపాడని చెప్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు దీన్ని వ్యతిరేకించి ఎవరు వదిలే ప్రసక్తే లేదు. ఈయనే కాదు, ఎవరైనా ఉండే వైఎస్ఆర్ పార్టీ నాయకులకు అందరికీ హెచ్చరికిస్తున్నాము. మమ్మల్ని 5 సంవత్సరాలు ఏ విధంగా ఇబ్బంది పెట్టించారో ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తలకు అందరికీ బుద్ధితో ఇదే మీకు చెప్తున్నాము. ఇదే విధంగా ఎవరైనా కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీకి రావాలంటే ఉచ్చు పోసుకోవాలి వాళ్ళు.
ఈ రోజు ఏ సుధీర్ డాక్టర్ అయితే చంద్రబాబు నాయుడు కుప్పంపై అభివృద్ధి ఏమీ చేయలేదని చెప్పేసి అవన్నీ మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఎలా పోయి చేరుతాడు? దీనిపైన తీవ్రంగా మేము టీడీపీ నాయకులు అందరూ ఖండిస్తున్నాం. సుధీర్! సుధీర్!
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.